హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే సేమియా ఉప్మా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈరోజు నేను ఈ సేమియా ఉప్మా మనకి జనరల్గా రోస్టెడ్ సేమియా అని దొరుకుతుంది కదా, వాటితో చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్స్ట్రా ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా సో చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, కొంచెం క్యా క్యాలీఫ్లవర్, ఆలు అంటే పొటాటో, ఇవన్నీ తీసుకున్నాను. కొంచెం పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి పచ్చి బఠానీ బాగా సీజన్గా వస్తుంది కదా. ఇవన్నీ కూరగాయలు తీసుకోవాలి. మీకు నచ్చిన కూరగాయలు కూడా తీసుకోవాలి. ఇంకా కొంచెం ఇష్టం ఉంటే క్యారెట్ ఇవన్నీ వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఫస్ట్ ఇక్కడ మనం స్టవ్ మీద కడాయి పెట్టి అందులో కొంచెం జీలకర్ర వేసి ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చీలు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న కూరగాయలన్నీ వేసేసుకోండి. పచ్చి బఠానీలు, ఆలు, క్యాలీఫ్లవర్, బీన్స్ తీసుకున్నాం కదా, ఇవన్నీ వేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని ఈ కూరగాయలకు తగినంత ఉప్పు వేయండి. మళ్ళీ మనం సేమియా వేసినప్పుడు కూడా కొంచెం ఉప్పు వేస్తాము కాబట్టి ఈ కూరగాయలు ఎంతైతే ఉప్పు అవసరమో మీకు తగినంత ఉప్పు వేయండి. ఈ కూరగాయలకి కొంచెం ఉప్పు పడితే మనకి తొందరగా ఉడుకుతుంది. అందుకని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక టమాటా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని మూత పెట్టుకొని మంచిగా అన్ని కూరగాయలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, మనకి ఇక్కడ కూరగాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మీరు ఎంతైతే క్వాంటిటీ సేమియా తీసుకుంటారో, అంటే ఒక గ్లాసు సేమియా తీసుకుంటే రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అలా తీసుకొని నేను ఇక్కడ మూడు గ్లాసుల సేమియా తీసుకుంటున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ వేసుకొని నీళ్ళు మంచిగా మరలేంత వరకు బాయిల్ చేసుకుందాము. దీంట్లోనే ఉప్పు అండ్ దీంట్లో నేను ఒక సీక్రెట్ మసాలా వేసాను. అంటే అందులో ఇందులో నేను జనరల్గా జనరల్గా చాలామంది ఇలాగే చేసుకుంటారు, కానీ ఇందులో మీరు మ్యాగీ మసాలా అని దొరుకుతుంది కదా మనకి, చాలా రకరకాల మ్యాగీలు దొరుకుతాయి కదా. సో అందులో ఏ మసాలా అయినా సరే వేసేయండి. సో చూసారు కదా, ఈ మసాలా వేస్తేనే మన ఈ సేమియా ఉప్మా అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో అందులో కొద్దిగా ఈ మసాలా వేసి మూత పెట్టుకొని చూసారు కదా, మనకి వాటర్ ఇలా బాయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు సేమియా వేసుకోండి. మీరు ఎంతైతే క్వాంటిటీ సేమియా తీసుకోవాలో అంతా సేమియా వేసేసి మూత పెట్టుకొని బాగా సేమియా అంతా మంచిగా ఉడికేంత వరకు బాగా ఉడికిన తర్వాత అప్పుడు స్టవ్ బంద్ చేసేసి దీంట్లో నిమ్మకాయ రసం అండి, నిమ్మకాయ రసం కంపల్సరీ వేసేయండి. నిమ్మకాయ రసం వేస్తే ఇంకా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. సో అందుకని స్టవ్ బంద్ చేసిన తర్వాత నిమ్మకాయ రసం వేసి కలిపేసి ఇంకా సర్వ్ చేయండి. ఎంత టేస్టీగా ఉంటుంది అంటే మీరే నాకు కమెంట్లో చెప్తారు, అసలు సేమియా ఉప్మా ఇంత టేస్టీగా మాకు ఎప్పుడు కాలేదు అని. సో డెఫినెట్గా ట్రై చేయండి ఈ సేమియా ఉప్మా. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేస్తే మీకు నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి పక్కనున్న బెల్ సింబల్ని కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. సో చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ అస్సలు ముద్దగా ఉండదండి నేను చెప్పిన ఈ కొలతలతో చేస్తే. సో ఇలా పొడి పొడిలాడుతూ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.